అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆ, కోడింగ్ అనుభవం అంతగా లేకపోయినా సరే AI టూల్స్తో అప్లికేషన్లను ఎంత వేగంగా తయారు చేయొచ్చో ఆ, చూద్దాం.
అవును.
మన దగ్గర ఒక యూట్యూబ్ వీడియో ట్రాన్స్క్రిప్ట్, ఆమ్, ఇంకా ఒక లింక్డ్ఇన్ పోస్ట్ ఉన్నాయి.
అవును.
వీటి ఆధారంగా, అంటే తొంభైలలో why లాగా, రెండు వేల ఎనిమిదిలో యాప్ స్టోర్ వచ్చినప్పుట్లాగా ఈ ఏఐ వేవ్ని ఎలా వాడుకోవచ్చో, ముఖ్యంగా టెక్నికల్ స్కిల్స్ తక్కువ ఉన్నవాళ్లు కూడా వాళ్ళ ఐడియాలను ఎలా నిజం చేసుకోవచ్చో కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
సరిగ్గా చెప్పారు. ఇప్పుడు మనం చూస్తున్నది నారో ఏఐ అన్నమాట. అంటే కొన్ని పనులకే పరిమితమైన ఏఐ. ఇది చాలా వేగంగా పెరుగుతోంది.
మరి మనం సినిమాల్లో చూసే టైపు, అంటే మనిషిలా ఆలోచించే ఏజీఐ?
ఆ, ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్, అది ఇంకా చాలా దూరంలో ఉంది. ప్రస్తుతానికి సిద్ధాంతమే.
సరే, ఈ నారో ఏఐ ఇంత ఫాస్ట్గా పెరగడానికి కారణాలేమంటారు?
ముఖ్యంగా ఆ, ఒకటి బిగ్ డేటా, బోలెడంత డేటా ఉంది. రెండోది ఎన్విడియా లాంటి కంపెనీల కంప్యూటింగ్ పవర్ చాలా శక్తివంతమైనది.
మ్మ్హ్మ్.
ఇంకా డీప్ న్యూరల్ నెట్వర్క్స్, ఆ తర్వాత వచ్చిన ట్రాన్స్ఫార్మర్స్, ఇవన్నీ కారణం.
ఈ మధ్య జెన్ఏఐ, జనరేటివ్ ఏఐ అని బాగా వింటున్నాం కదా?
అవును.
ఇది కేవలం చాట్ జీపీటీలాగా రాయడం, మిడ్జర్నీలాగా బొమ్మలు గీయడమేనా, లేక ఇంకేమైనా ఉందా?
లేదు లేదు, దాని పరిధి చాలా పెద్దది. జెన్ఏఐ అనేది మల్టీ మోడల్, అంటే టెక్స్ట్, ఇమేజెస్, వీడియో, ఆడియో ఇలా అన్ని రకాల డేటాతో పనిచేస్తుంది.
ఓ, అలాగా.
అంతేకాదు, కొన్ని కొత్త మోడల్స్, అంటే ఉదాహరణకు డీప్ సీక్ లాంటివి, అవి ఒక జవాబుకి ఎలా వచ్చాయో కూడా చెప్పగలవు. రీజనింగ్ అన్నమాట.
ఆ రీజనింగ్ చూపించడం బాగుంది. మనకు అర్థమవుతోంది కదా ఏఐ ఎందుకలా చెప్పిందో.
ఖచ్చితంగా, యూజర్కి నమ్మకం పెరుగుతుంది.
మరి ఇది ప్రాక్టికల్గా ఎలా ఉపయోగపడిందో చెప్పడానికి లైన్స్ డెమో గురించి చెప్పారు కదా?
ఆ, అవును.
అదెలా చేశారు? కేవలం ఫార్టీ ఎయిట్ గంటల్లోనా? చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
చెప్తాను. వచ్చారు వాళ్ళ ఆపరేషన్స్ కమాండ్ సెంటర్కి ఏఐ సొల్యూషన్స్ కావాలని.
ఓకే.
వాళ్ళకి డెమో చూపించడానికి టైమేమో జస్ట్ ఫార్టీ ఎయిట్ గంటలు. మా దగ్గర అప్పటికి ఏమీ రెడీగా లేదు.
ఏమీ లేకుండా ఫార్టీ ఎయిట్ గంటల్లో డెమోనా? అదెలా సాధ్యం? ఏదైనా మ్యాజిక్ వాడారా?
హహ, మ్యాజిక్ కాదు, A I tools. First ChatGPT వాడాం.
దేనికి?
సౌత్ వెస్ట్ కంపెనీ గురించి, వాళ్ళ బిజినెస్ ఏంటి, వాళ్ళ అవసరాలు, వాళ్ళు వాడే టెర్మినాలజీ, ఇదంతా, అంటే కాంటెక్స్ట్ త్వరగా అర్థం చేసుకోవడానికి.
ఆ పనిచేసిందే.
దాంతోనే టెక్ స్టాక్ ఏది బాగుంటుంది, ప్రజెంటేషన్ ఎలా ఇవ్వాలి, ప్రోడక్ట్ రిక్వైర్మెంట్స్ డాక్యుమెంట్ పిఆర్డి కూడా తయారు చేసేసాం.
పిఆర్డీ కూడానా? అంటే యాప్ ఏం చెయ్యాలో అదంతా.
అవును. ఇక్కడ ప్రాంప్ట్ ఇంజనీరింగ్ చాలా ముఖ్యం. పనిని చిన్న చిన్నగా విడగొట్టి స్టెప్ బై స్టెప్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, కొన్ని ఉదాహరణలు చూపించడం, ఫ్యూ షాట్.
ముఖ్యంగా వాళ్ళ టాప్ మేనేజ్మెంట్ సిఎక్సోకి ఏం కావాలో, అంటే కేపీఐస్, ఎఫిషియన్సీ, వాటి మీద ఫోకస్ పెట్టాం.
బాగుంది. అంటే బేసిక్ వర్క్ అంతా చాట్ జీపీటీతో అయిపోయాక అసలు డెమో లాప్ కట్టడానికి లవబుల్ ఏఐ వాడారన్నమాట.
అవును, లవబుల్ ప్లాట్ఫామ్ని ఎంచుకున్నాం.
ఎందుకు దాన్నే?
ఎందుకంటే అది మనమిచ్చే ఇన్స్ట్రక్షన్స్ని బాగా అర్థం చేసుకుంటుంది. దాని కాంటెక్స్ట్ మెమరీ ఉంటుంది. ఇంకా ఎంవీపీ, అంటే మినిమం వయబుల్ ప్రోడక్ట్, చాలా ఫాస్ట్గా చేయొచ్చు.
ఓ.
చాట్ జీపీటీ ఇచ్చిన అవుట్పుట్ని, ఆ స్ట్రక్చర్డ్ ఇన్ఫర్మేషన్ని లవబుల్కిచ్చి స్క్రీన్ బై స్క్రీన్ నావిగేషన్తో అలా డెమో బిల్డ్ చేసామన్నమాట.
ఇంత హడావిడిలో, ఫార్టీ ఎయిట్ గంటల టైట్ డెడ్లైన్లో చివరికి ఏం చూపించారు సౌత్ వెస్ట్ వాళ్ళకి? నచ్చిందా వాళ్ళకి?
రెండు రోజుల్లోపే ఫ్లైట్ టైమింగ్స్, క్రూ హబ్ అనొకటి, అంటే పైలట్ల అలసట, వాళ్ళు రూల్స్ పాటిస్తున్నారా లేదా అని చూపించే మీటర్ లాంటిది, డమ్మీ డేటాతో.
ఆ ఆసక్తికరంగా ఉందే.
ఇంకా ఏఐ సిమ్యులేషన్స్, ఇలాంటి ఫీచర్లతో ఒక మంచి కమాండ్ సెంటర్ డెమో చూపించగలిగాం.
మరి వాళ్ళ రియాక్షన్?
వాళ్ళు చాలా సర్ప్రైజ్ అయ్యారు. ఇంత వేగంగా, ఇంత మోడర్న్ ఇంటర్ఫేస్తో చేయగలగడం చూసి చాలా మెచ్చుకున్నారు.
అద్భుతం! దీన్నేనా ఏమో కొంతమంది ఫన్నీగా వైబ్ కోడింగ్ అంటుంది.
హాహా, అనొచ్చు. అంటే ట్రెడిషనల్గా లైన్ బై లైన్ కోడ్ రాయడం కాకుండా ఏఐతో కలిసి ఒక ఫ్లోలో వెళ్ళిపోవడం అన్నమాట.
బిజినెస్ వాళ్ళేమంటారు దీన్ని?
యాక్సిలరేటెడ్ డెవలప్మెంట్ అంటారు. ఇప్పుడు ముఖ్యమేంటంటే కోడ్ సింటాక్స్ రాయడం కన్నా కూడా problem solving, system development life cycle S D L C మీద అవగాహన.
హ్మ్, హ్మ్.
ఇంకా రకరకాల ఏఐ టూల్స్ని కలిపి ఎలా వాడాలి, ఆర్కెస్ట్రేషన్. ఈ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్ అవుతున్నాయి. నిజంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అప్లికేషన్లు చాలా వేగంగా కట్టేయొచ్చు అనిపిస్తోంది.
అంటే అసలు డీప్ కోడింగ్ తెలియకపోయినా మంచి ఐడియా, దాన్ని విడగొట్టే విధానం, ఈ టూల్స్ వాడటం తెలిస్తే ఒక పెద్ద కంపెనీకి డెమో ఇచ్చేయొచ్చా?
ఆ, చాలా వరకు అవుననే చెప్పాలి. ఆ వీడియోలో బుక్ my show లాంటి ప్లాట్ఫామ్ను కూడా చూపించారు. ఓఫో మినీ అనే మోడల్ లవబుల్ వాడి సింపుల్ ప్రాంప్ట్స్తో ఎలా చెయ్యొచ్చో.
అవునా?
ఈ ప్రాసెస్లో వేరే టూల్స్ కూడా హెల్ప్ అయ్యాయి.
అవేంటి? ఈ డెమో లాంటివి చేసేటప్పుడు ఇంకా ఏం వాడారు?
ఉదాహరణకి వెబ్సైట్ నుండి ఇమేజెస్ తీయడానికి ఎక్స్ట్రాక్ట్ పిక్స్ అని ఒకటి.
ఓకే.
రెడీమేడ్ యూఐ కాంపోనెంట్స్ కోసం, అంటే డిజైన్ ముక్కలు, వాటికి షాటెన్ U I V zero dot dev లాంటివి. అక్కడ ప్రాంప్ట్స్ కూడా దొరుకుతాయి కాపీ చేసుకోవడానికి.
ఓ, బావుంది.
ఇంకా డీబగ్గింగ్కి, అంటే కోడ్లో తప్పులు సరిచేయడానికి, కోడ్ని అర్థం చేసుకోవడానికి లవబుల్ డాక్యుమెంటేషన్, కొన్నిసార్లు జెమినై లాంటివి వాడాం.
సరే.
ఆటోమేటెడ్ కోడ్ రివ్యూ కోసం, అంటే కోడ్ క్వాలిటీ, సెక్యూరిటీ చూడటానికి కోడ్ యాంట్ అని ఒకటి వాడాం. ఇది మన బెంగళూరు స్టార్టప్.
గ్రేట్, అర్థమైంది. సో చాట్జీపీటీ, లవబుల్ లాంటి ఏఐ టూల్స్ క్లియర్గా ప్రోడక్ట్ ఏం కావాలో చెప్పగలిగితే, కరెక్ట్ ప్రాంప్టింగ్ టెక్నిక్స్ వాడితే దాదాపు ఎవరైనా ఐడియాలని ప్రోటోటైప్స్గా మార్చేయొచ్చన్నమాట.
అవును.
అయితే ఇది ఒకేసారి అయిపోదు కదా. ట్రై చేస్తూ మార్పులు చేసుకుంటూ వెళ్ళాలి, ఇటరేషన్.
టూల్ డాక్యుమెంటేషన్ చదవడం కూడా ముఖ్యమే అనిపిస్తుంది.
ఖచ్చితంగా, ఇటరేషన్ చాలా కీలకం. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఏమిటది?
ఈ టూల్స్ ఇంత వేగంగా ప్రోడక్ట్స్ని బిల్డ్ చేయడానికి హెల్ప్ చేస్తుంటే, భవిష్యత్తులో ఒకరిద్దరు డెవలపర్లు లేదా ఒక చిన్న టీం వందల మంది ఉండే పెద్ద టీమ్స్ చేసేంత పని చేయగలరా?
నిజమే. అది జరిగితే అసలు డెవలపర్ రోల్ ఎలా మారిపోతుంది? కేవలం కోడ్ రాసే వ్యక్తి కాకుండా ఏఐని వాడుకుంటూ ఐడియాలని సూపర్ ఫాస్ట్గా టెస్ట్ చేసే ఒక స్ట్రాటజిస్ట్ లాగా మారతారేమో.
అదే.
ఇది ఖచ్చితంగా మనందరం ఆలోచించాల్సిన విషయం.